శ్రీ గురుభ్యో నమః. లలితాంబిక దైవిక తల్లి స్వరూపము. బ్రహ్మాండ పురాణం 12,000 శ్లోకాలతో కూడిన అత్యంత పురాతనమైన గ్రంథరాజము. బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో అమ్మవారిని గురించిన ప్రస్తావన, భండాసురునితో ఆమె చేసిన యుద్ధము ఇవన్నీ వివరించబడ్డాయి. లలితోపాఖ్యానాన్ని హయగ్రీవుడు అగస్త్య మహాముని కోరిక మేరకు కాంచీపురంలోని కామాక్షి ఆలయంలో వివరించాడని చెబుతారు. హయగ్రీవ స్వామి గుర్రపు తల కలిగిన విష్ణువు యొక్క అవతారము, జ్ఞాన భాండాగారము. అగస్త్యునికి లలితాంబిక అనుజ్ఞ మేరకు ఆ తల్లి నామాలను హయగ్రీవుడు తెలిపాడు. దేవతలు శ్రీదేవిని మరియు ఆమె శక్తిసేనను భండాసురునితో యుద్ధానికి వెళ్ళినప్పుడు స్తుతించారు. ఆ సమయంలో దేవతలు శ్రీ వారాహీదేవిని 12 నామాలతో, శ్రీ శ్యామలాదేవిని 16 నామాలతో స్తుతించి తరువాత లలితా త్రిపుర సుందరిని 25 నామాలతో స్తుతించారు. దేవతలు కీర్తించిన శ్రీ లలితా త్రిపుర సుందరి యొక్క 25 నామాలను ఎవరైతే పఠిస్తారో వారికి చేస్తున్న ప్రతి పనిలో విజయము, కీర్తి, శత్రునాశనము, సంపద, ఆరోగ్యము, సంతానము, ఆర్థిక సమస్యల దూరము, సమస్తమైన విజయాలు, సంతృప్తి లభిస్తాయి. లలితా పంచవింశతి నామస్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారిని మీ మనస్సులో అమృత సముద్రంలో కూర్చున్నట్లుగా భావన చేయండి. ఈ విధంగా చేయటం వలన అన్ని రకాల వ్యాధుల నుండి విముక్తి లభించి గ్రహాల చెడు స్థితి వలన కలిగే ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని తెలుసుకోండి. అగస్త్య ఉవాచ వాజివక్త్ర మహాబుద్ధే పంచవింశతి నామభిః లలితా పరమేశాన్యా దేహి కర్ణరసాయనం. హయగ్రీవ ఉవాచ సింహాసనేసి లలితా మహారాజ్ఞీ పరాంకుశా చాపినీ త్రిపురా చైవ మహాత్రిపుర సుందరీ సుందరీ చక్రనాథా చ సామ్రాజ్యీ చక్రిణీ తదా చక్రేశ్వరీ మహాదేవి కామేశీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానాంగవల్లభా సర్వపాటలా కులనాదాం నాయనాథ సర్వాం నాయ నివాసిని శృంగారనాయికా చేతి పంచవింశతి నామభిః స్తువంతి యే మహాభాగాం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యమష్టౌ సిద్ధిర్మహాద్యసః. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే అష్టాదశోధ్యాయే శ్రీ లలితా పంచవింశతి నామస్తోత్రం. శుభమస్తు.